నంద్యాల జిల్లా నందికొట్కూరులో దారుణ ఘటన చోటు చేసుకుంది. తన ప్రేమను నిరాకరించడంతో యువతిపై పెట్రోలు పోసి నిప్పంటించాడు ఓ యువకుడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన యువతి అక్కడికక్కడే మృతి చెందింది. యువకుడికి కూడా తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించగా యువకుడి పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. నందికొట్కూరు బైరెడ్డి నగర్కు చెందిన లహరి స్థానిక నంది కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతోంది. కొలిమిగుండ్లకు చెందిన రాఘవేంద్ర కొన్నాళ్లుగా లహరిని ప్రేమిస్తున్నానంటూ వెంటపడుతున్నాడు. ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పడంతో అక్కడి నుంచి లహరిని కొన్ని రోజుల పాటు యువకుడికి కనిపించకుండా నందికొట్కూరులోని అమ్మమ్మ ఇంటికి పంపించారు. అయినా రాఘవ వేధింపులు ఆగలేదు. 6 నెలల క్రితం లహరిని వెతుక్కుంటూ రాఘవ నందికొట్కూరుకు వెళ్లాడు. ఆ విషయం కూడా లహరి తల్లిదండ్రులకు తెలిపింది. ఈ క్రమంలో రాఘవ ఆదివారం అర్ధరాత్రి యువతి ఉంటున్న ఇంటికి వెళ్లి లహరి నిద్రిస్తున్న గది తలుపు తట్టాడు. డోర్ ఓపెన్ చేయగానే రాఘవ లోపలికి వెళ్లి డోర్ గడియ పెట్టేశాడు. అనంతరం యువతిపై పెట్రోలు పోసి నిప్పు పెట్టాడు. అనంతరం తాను కూడా నిప్పు అంటించుకున్నాడు. తీవ్ర గాయాలతో లహరి అక్కడికక్కడే మరణించింది. తీవ్ర గాయాల పాలైన రాఘవేంద్రను కర్నూలు ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. బాలిక తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.
అది ఎప్పుడో జ్ఞాపకం ఎప్పుడు వచ్చా తెలియదు. నేనేం పట్టుకొని నిలబెట్టాను. ఏం జరిగింది, వాడు పారిపోతున్నాడు. పారిపోకుండా పట్టుకొని నిలబెట్టాను. పెట్రోల్ పోసాడు, మంట దుగ్గున మంటలు వేసింది. ఆ మంటలు గుంజు దానిపోతే మన వాళ్ళు ప్రాణం పోయింది.
ఏమవుతుంది అమ్మాయి?
నాకు మనవరాలు అవుతుంది సార్.